హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా సింపుల్గా ఎగ్ ధమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. అచ్చం మన చికెన్ బిర్యానీ తింటే ఏ టేస్ట్ అయితే ఉంటుందో అలాగే ఈ బిర్యానీ కూడా అదే టేస్ట్ ఉంటుందండి. నేను చేసిన విధంగా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్ కూడా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. అయితే ఈ వీడియో చూసిన తర్వాత మీరు తయారు చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియో చూసేయండి. ముందు ఒక గిన్నెలోకి ఒక గిన్నె బియ్యం వేసుకోవాలి. నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. అంటే రెండు గ్లాసులు బియ్యం అనమాట. గిన్నెతో కొలిసి పెట్టుకున్నాను. నీళ్లు పోసేసి శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలి. మరి గట్టిగా అడిసి కడగకూడదండి, నెమ్మదిగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత అదే గిన్నెతోనే రెండు పావు గిన్నెలు నీళ్లు పోసి పక్కన పెట్టేసుకోవాలి. మరోవైపు గుడ్లు కూడా ఉడికించుకోవాలి. ఒకవైపు అయితే ఉల్లిపాయలు కూడా వేయించేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగానే వేయించానండి, ఎందుకంటే ఈ ఉల్లిపాయ ముక్కలు మనం తగినన్ని వేసుకొని మిగతా ఉల్లిపాయ ముక్కల్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలనుకున్నప్పుడు మనం బిర్యానీ చేసుకున్నప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వాడుకోవచ్చు. అదే కళాయిలోకి కొద్దిగా నూనె తీసేసి కొంచెం నూనె ఉంచి అందులోకి మనం ఉడికించుకున్న గుడ్లు కొంచెం ఘాట్లు పెట్టేసేసి ఉప్పు కారం వేసి వేయించుకోవాలి. లైట్గా వేగితే సరిపోద్దండి, మరీ ఎక్కువ వేయించకూడదు. ఇలా వేగిన గుడ్లని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం కడుగు కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యంలోకి ఓల్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని, ఒక చెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు, కొద్దిగా నూనె. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటె పెట్టి మొత్తంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలి. మరోవైపు అయితే బిర్యానీ తాలింపు కోసం అనేసి మనం ఏ గిన్నెలో బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెని పొయ్యి మీద పెట్టి కొద్దిగా నూనె అలాగే కొంచెం నెయ్యి వేసుకొని అది కాస్త కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి అలాగే పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. మరోవైపు రైస్ను కూడా పెట్టేసాం కదా, చక్కగా మనకు రైస్ ఒకవైపు పెట్టినప్పుడు మరోవైపు బిర్యానీకి తాలింపు వేసేసుకుంటే రెండు పనులు ఒకేసారి అయిపోతాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ బిర్యానీ అయితేనే. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఒక కప్పు, మన దగ్గర కూర కప్పులు ఉంటాయి కదా, ఒక కప్పు టమాటా గుజ్జు కూడా వేసి వేపుకోవాలి. ఇది కాస్త పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత అదే కప్పుతోని ఒక కప్పు పెరుగు కూడా వేసి ఒక్క ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి మళ్ళీ మనం కట్ చేసుకున్నది పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఉంటుంది కదా, అది వేసేసి తర్వాత ముందుగా వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలు, మళ్ళీ రుచికి తగినంత ఉప్పు, కారం, గరం మసాలా పొడి, ధనియాల జీలకర్ర పొడి వేసుకోవాలి. ఉప్పు అనేది మనం రైస్లో వేసాం కాబట్టి చూసి వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత పావు స్పూన్ పసుపు కూడా వేసి ఒక నిమిషం పాటు కలిపేసి తర్వాత మనకి రైస్ కూడా ఇక్కడ ఉడికిపోయింది కదా, చూస్తున్నారు కదా. సగం ఉడికితే సరిపోద్దండి, మొత్తం రైస్ని ఉడికించకూడదు. ఇప్పుడు మసాలా వేగిన తర్వాత అందులోకి ఈ గుడ్లు వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంది కదా, దాన్ని ఒక సట్రంతో ఇలా మొత్తం కూడా పరిసినట్టు వేయాలన్నమాట. ఇలా మసాలా మొత్తం కలిసేటట్టుగా పరిసినట్టు వేసుకోవాలి రైస్ని. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర కరివేపాకుని, అలాగే కొద్దిగా ధనియాల జీలకర్ర పొడి, అలాగే కొంచెం మసాలా పొడి, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, తర్వాత గింజ నీళ్ళు ఉంటాయి కదా మనం రైస్ ఉడికించుకున్న నీళ్ళు, అవి ఒక కప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కలిపి ఉంచానండి నీళ్ళు, ఫుడ్ కలర్ అదే వేయట్లేదు నేను, పసుపు నీళ్ళు పోసాను. అలాగే కొద్దిగా నెయ్యి నూనె కలిపి వేసాను అనమాట. మనం గుడ్లు వేయించాం కదా, ఆ నూనె అయితే వేసానండి. ఇలా అన్నీ వేసిన తర్వాత మంటను లోటు మీడియంలో పెట్టుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇక్కడ పదిహేను నిమిషాలు అయితే పట్టిందండి నాకు ఇది ఉడకడానికి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. రైస్ కూడా చాలా చక్కగా ఉడుకుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. నేను చేసిన విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది రైస్ అయితేనే. చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీగా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు వీడియో చూశాక, మీరు తయారు చేశాక మీకు నచ్చిందా లేదా కూడా కింద కామెంట్లో తెలియచేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.